అనేటువంటి తాత్పర్యం. అందుకే తపస్సు చేసేటువంటి ఎవరినైనా సరే చూపించేటప్పుడు మన కావ్యాలలో కానీ మరొక సందర్భాలలో కానీ వాళ్ళు చెట్లను పెంచి పోషిస్తున్నట్టుగా చూపిస్తూ ఉంటారు. పూజకు కావలసినటువంటి చెట్లను పెంచి పోషిస్తున్నట్లుగా చూపిస్తూ ఉంటారు. చివరికి పార్వతీ అమ్మవారు పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి తపస్సు చేసే సందర్భంలో కూడా అతంద్రితాసా స్వయమేవ వృక్షకాన్ ఘటస్తన ప్రస్రవణైర్వ్యవర్ధయత్ గుహోపి యేషాం ప్రథమాప్త జన్మనాం న పుత్రవాత్సల్యమపాకరిష్యతి అని కాళిదాస మహాకవి ఆ పార్వతీ అమ్మవారి వృక్ష పోషణ గురించి వర్ణిస్తూ వచ్చాడు. అతంద్రిత, ఏమాత్రం ఆలస్యం లేకుండా, ఏమాత్రం సోమరితనం లేకుండా ఆవిడ తనే చిన్న చిన్న మొక్కలకు నీళ్లు పోస్తూ ఆ మొక్కలను తన పిల్లలుగా భావిస్తూ వచ్చింది. పిల్లల్ని ఎంత శ్రద్ధగా పోషిస్తూ ఉంటారో అంత శ్రద్ధగా ఆయా మొక్కలను పోషిస్తూ వచ్చింది. ఎంత బాగా పోషించింది అంటే తర్వాత కుమార సంభవం జరిగిన తర్వాత కూడా, కుమారస్వామి వారు పుట్టిన తర్వాత కూడా మొదటి పుత్రులు ఎవరు అంటే అక్కడ ఉండే చెట్లు అనుకునేంత స్థాయిలో పోషించింది. గుహోపి యేషాం ప్రథమాప్త జన్మనాం న పుత్రవాత్సల్యమపాకరిష్యతి. ఒకవేళ పుత్రవాత్సల్యం అనేది ఎక్కడ ఎవరి విషయంలో ఎక్కువ ఉంది అనే చర్చను చేసుకుంటే ఆ చెట్ల మీదే ఎక్కువ ఉందే తప్ప కాస్త కుమారస్వామి మీద తక్కువ ఉందేమో అన్నంత స్థాయిలో ఆవిడ వృక్ష పోషణ చేసింది అని మనకు మహాకవి తెలియజెప్పాడు. ఇలా ప్రతి సందర్భంలోనూ ఆయా సాధకులు సాధించిన విధానాలలోనూ అన్నిట్లోనూ పూజకు కావలసినటువంటి చెట్లను కానీ పదార్థాలను కానీ జాగ్రత్తగా చూసుకోవటం, వాటిని పోషించుకోవటం, పోషించుకుని ప్రార్థించి వాటి నుంచి భాగాలను స్వీకరిస్తూ ఉండటం, అవే గనక జీవంతో మనకు స్పష్టంగా కనిపించేటువంటి జంతువులు లాంటివైతే గనక వాటిని మరింత శ్రద్ధగా పూజించటం, గోవును మనకు పాలనిచ్చేటువంటి పూజకు కావలసినటువంటి పాలను ఇచ్చేటువంటి గోవును మరి ఇతర ప్రాణులను మనం శ్రద్ధగా పూజించటం అనేది ప్రధానం. ఆ పూజించటం అనే దానికి పై స్థాయిలో వాటి మీద ప్రీతిని కలిగి ఉండటం, దానికంటే పై స్థాయిలో అవి కూడా పరమాత్మ యొక్క రూపాలే అనే భావనతో కూడిన ప్రీతిని కలిగి ఉండటం ప్రధానం అనే అంశాన్ని కూడా పరమాత్మ మనకు ఇక్కడ సూచిస్తున్నాడు అని మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఆ భావనతో కూడా పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః అనే పరమాత్మ యొక్క ఉపదేశాన్ని మనం అర్థం చేసుకోవచ్చు.